Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియో జాకెట్ ఎలా కుట్టుకోవాలి, లైనింగ్ జాకెట్ని ఎలా అటాచ్ చేసుకుని కుట్టుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో తెలియజేస్తున్నామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీ జాకెట్ మీరు స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఫస్ట్గా ఫస్ట్ ఏం చేస్తున్నామంటే లైనింగ్ లైనింగ్ జాకెట్ మనం స్టిచ్ చేస్తున్నాం కాబట్టి మనం లైనింగ్ని జాకెట్కి లోపల వైపున పెట్టి మనం ఈ అటాచ్ అనేది చేసుకోవాలండి. సో మీరు వీడియో అనేది క్లియర్గా చూడండి. మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల వైపు లైనింగ్ ఫ్యాబ్రిక్ని వేసి అటాచ్ చేసుకోవాలన్నమాట. మొత్తం కూడా అటాచ్ చేసేసుకోవాలండి. సో ఫస్ట్ నెక్ భాగం నుంచి మీరు వచ్చినట్లయితే క్లియర్గా మీకు బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఎక్కడా చుంచులు లేకుండా చక్కగా అటాచ్ చేసేసుకోవాలి లైనింగ్ ఫ్యాబ్రిక్ని. సో ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఏమన్నా ఎక్స్ట్రా మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ముక్కలు ఏమైనా ఉంటే అది కట్ చేసేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్కి నడుం పట్టి వేసుకోవాలండి. సో చూడండి, ఫస్ట్ హాఫ్ ఇంచ్తో మనం హాఫ్ ఇంచ్ ఖర్చుతో మనం అటాచ్ అనేది చేస్తున్నాము. తర్వాత మడిచి ఒక పైన ఒక స్టిచ్ వేసినట్లయితే మనకి ఆ లోపల వైపు మడవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇదనమాట. మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా క్లియర్గా చూసినట్లయితేనే మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చక్కగా అర్థమవుతుంది. అలాగే బ్లౌజ్ కటింగ్ వీడియో అనేది ఇంతకుముందు వీడియోలో చేశాము. దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి అది కూడా చెక్ చేయండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చూడని వాళ్ళు ఉంటే అది కూడా చూడండి. సో మనకు బ్యాక్ పార్ట్ అనేది డాట్స్ అనేది వేయలేదండి, డాట్స్ లాస్ట్లో వేస్తాము. సో ఇది ఈజీగా బిగినర్స్కి ఎలా అర్థం ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాము. స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఈ వీడియో. సో తర్వాత మనం ఫ్రంట్ పార్ట్స్ను కూడా లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ అటాచ్ చేయాలండి. లోపల వైపు లైనింగ్ ఫ్యాబ్రిక్ని వేసి సేమ్ అండ్ మన బ్యాక్ పార్ట్ని అటాచ్ చేసాం కదా, అదేవిధంగా ఇక్కడ లైనింగ్ని అటాచ్ చేసేస్తున్నాము. చాలా ఈజీగా ఉంటుందండి. మీరు స్టెప్ బై స్టెప్ చూసినట్లయితే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ ఏం చేశారనేది మీకు క్లియర్గా అర్థం కాదండి. మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తూ ఉంటారు. సో మీకు ఏదన్నా అర్థం కాకపోతే కామెంట్ చేసినట్లయితే తప్పకుండా రిప్లై ఇస్తామండి.
సో మెయిన్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఫ్యాబ్రిక్ వేసి అటాచ్ చేస్తున్నాము. అది లోపల వైపే వేయాలండి, బయట వైపు అసలు వేయకూడదు. ఎందుకంటే మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కనిపించాలి కాబట్టి లోపల వైపు మాత్రమే మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకోవాలి. తర్వాత డాట్స్ అనేది మనం కట్స్ లాగా పెట్టుకుంటున్నామండి. మీరు చూసినట్లయితే కటింగ్ వీడియోలో మేము డాట్స్ అనేది పాయింట్స్ అనేది ఎక్కడ కూడా మేము డాట్స్ ఎక్కడ కూడా డ్రాయింగ్ డ్రాయింగ్ అనేది వేయలేదు, అలాగే కట్స్ కూడా పెట్టలేదు. ఇక్కడ పెడుతున్నామండి చూడండి. ఫస్ట్ డౌన్ డాట్కి మెయిన్ డాట్కి మనం కట్స్ పెట్టుకున్న తర్వాత అది ఆది ఆది జాకెట్ని కొలుచుకునే పెట్టామండి. తర్వాత డౌన్ డాట్ నుంచి చంక డాట్కి స్ట్రైట్గా ఒక డా కట్ అనేది పెట్టాము. తర్వాత ఉక్సులు పట్టి ఆ సెంటర్ ఒక ఒకటి పెట్టామన్నమాట. ఒక ఒక కట్ అనేది పెట్టాము. మొత్తం త్రీ డాట్స్ వస్తాయండి. మీరు వీడియోని క్లియర్గా చూడండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. సో తర్వాత స్టెప్ బై స్టెప్ కుట్టేసుకుంటున్నాము. మనం కట్స్లా పెట్టుకున్నాం కదా, సో వాటిని డాట్స్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాము. చాలామందికి డాట్స్ వేయడం చాలామందికి రాదండి. ఇలా ఈజీగా చేసినట్లయితే మీకు చాలా ఈజీగా డాట్స్ వేయడం కూడా వచ్చేస్తుంది. షోల్డర్ స్ట్రైట్గా మనకి మెయిన్ డాట్ అనేది వస్తుందండి, డౌన్ డాట్ అనమాట. అంటే క్రాస్ పై క్రాస్ పట్టి దగ్గర ఉంటుంది కదా డౌన్ డాట్, సో అది అనేది వచ్చి అది అనేది ఈజీగా వచ్చేస్తుంది. దాని నుంచి మనకి చంక డాటు అలాగే సెంటర్ డా సైడ్ డాట్ రెండు మూడు డాట్లు అనమాట. త్రీ డాట్స్ వేసేసుకున్న తర్వాత తర్వాత మనం కింద క్రాస్ పట్టీలు అనేది జాయింట్ చేసుకోవాలి. సో టూ పార్ట్స్కి మనం డాట్స్ అనేది వేసేస్తున్నాం చూడండి. మెయిన్ మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా రావాలంటే డాట్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ మెయిన్ డాట్ అంటే డౌన్ డాట్ అనేది కరెక్ట్గా వేసినట్లయితేనే మీకు చక్కగా జాకెట్ ఫ్రంట్ పా ఫ్రంట్ భాగం అనేది చక్కగా కుదురుతుందనమాట. ఆ డాట్స్ అటోటి ఇటోటి వేసినట్లయితే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది అస్సలు రాదనమాట. బ్లౌజ్ అనేది స్టిచ్ కుదరనే కుదరదు అనమాట. ఈ మెయిన్ డాట్స్లోనే కూడా బ్లౌజ్ కుదరడానికి డాట్స్ కూడా ఒక మెయిన్ ఇంపార్టెంట్ అండి. చూడండి మొత్తం కూడా చక్కగా వచ్చేసినాయి డాట్స్. తర్వాత మనం క్రాస్ పట్టీలు వేసుకోవాలండి. సో చూడండి, లైనింగ్ ఫ్యాబ్రిక్ కింద పెట్టాము, మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాము. తర్వాత మన అవతల వైపు తిరిచి తిప్పినట్లయితే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చూడండి ఇట్లా వేసుకోవాలి. నేను చెప్పిన దానికంటే మీరు వీడియో క్లియర్గా చూసినట్లయితేనే మీకు చక్కగా అర్థమవుతుందండి.
సో ఇక్కడ కుట్టేసుకున్నాం చూడండి, క్రాస్ పట్టీలను కుట్టేసుకున్నాం కదా. సో వీటిని కూడా మనం కటింగ్ వీడియోలో డా కటింగ్ వీడియోలో మనం ఉజ్జాయింపున కట్ చేసేసామండి క్రాస్ పట్టీలని. ఎక్కడ కూడా కొలత అనేది పెట్టుకోలేదు. ఇక్కడ చూ పెట్టాము చూడండి. ఇక్కడ మన ఆది జాకెట్ కొలతలో ఎంతైతే ఉందో క్రాస్ పట్టి అంత పెట్టుకుని మిగతాది కట్ చేసేసుకున్నాము.
అది క్లారిటీగా ఉంది. ఇందాక కింద నుంచి పెట్టావు కదా, తెలియదు అసలు ఏం కట్టుకోవాలనేది అర్థం కాదు.
కటింగ్ అనేది ఈజీగా కట్ చేసేసుకుని ఇక్కడ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఆది బ్లౌజ్ని మెజర్ చేసుకుని స్టిచ్ చేస్తున్నామండి.
అది దీని ముందు తీసేస్తాను, ఇది క్లియర్గా ఉంది.
సో ఫస్ట్ చూడండి, మీరు వీడియోలో చూపించిన విధంగా పెట్టినట్లయితే మీకు ఈజీగా వచ్చేస్తుంది చూడండి. తర్వాత లోపల వైపు మడచాలండి. సో చూడండి, ఇట్లా పెట్టేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇది ఈజీ మెథడ్ అండి. మనకి ఆ క్రాస్ పట్టీలు వేసిన ఖర్చు ఏదైతే ఉందో అది లోపలికి వెళ్ళిపోయేటట్టు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఏంటంటే ఖర్చు అనేది బయటకు కనిపిస్తుందండి ఈ స్టిచ్చింగ్లో. సో అయిపోయింది, క్రాస్ పట్టీలు కూడా వేసేసాం. నెక్స్ట్ ఉక్సులు పట్టి, కాజల పట్టి అండి.
ఎందుకు
సో వీటిని కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఉక్సులు పట్టీకి మనకి కాటన్ ఫ్యాబ్రిక్, అది మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, లైనింగ్ ముక్క అనేది తీసుకోవాలి. సో ఒకసారి ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక స్టిచ్ చేసాము. తర్వాత దాన్ని లోపలికి మడిచి కుట్టాలండి. మీరు మీరు ఆది జాకెట్ని చూసినట్లయితే ఎలాగైతే మడిచి కుట్టారో అదేవిధంగా మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా సేమ్ అదే ప్రాసెస్లో స్టిచ్ చేసేసుకోవాలి. మీరు స్టార్టింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆది బ్లౌజ్ని కూడా చూడండి. అలాగే ఈ స్టిచ్చింగ్ విధానం కూడా ఒకటికి రెండు సార్లు చూసినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఫస్ట్ కన్ఫ్యూజింగ్గా ఉంటుంది ఎలా మడత పెట్టారు అనేది, తర్వాత మీకు ఈజీగా అర్థమవుతుంది. సో నెక్స్ట్ కాజాల పట్టీ అండి. కాజాల పట్టీకి మనకి ఇక్కడ టూ ఫ్యాబ్రిక్ వేసి కుడుతున్నాము. అంటే లైనింగ్ ఫ్యాబ్రిక్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి స్టిచ్ చేస్తున్నాము. మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం పల్చగా ఉంటే లైనింగ్ కూడా దానికి యాడ్ చేసి కుట్టినట్లయితే మనకి మందంగా వస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇట్లా సేమ్
తర్వాత కుదిరితే చేస్తాను.
ఉక్సుల పట్టీని మనకి లోపలికి మడిచి కుడతాము. కాజాల పట్టీకి బయటే ఉంటుంది, అంటే కుట్టుకి బయటే ఉంటుంది. ఎందుకంటే మనం కాజాలు వేస్తాం కదా, నా అది తాళ్ళు వేస్తాం కదా, చేతి పని చేసేటప్పటికి తాళ్ళు బయట పక్కే ఉంటాయి కాబట్టి సో కుట్టుకి బయట పక్కకే మనకి కుట్టుకోవాలండి.
అందుకే రెండు రెండు ఏరియాలు చూస్తుంది కదా,
సో మిడిల్లో ఇంకొక కుట్టు వేసుకుంటే మనకి రెండు కుట్ల మధ్యలో మనం కాజాలు అనేది స్టిచ్ చేసుకుంటాము. సో చూసారు కదా, ఈ విధంగా మనం ఇక్కడ నెక్ అనేది మనం స్టార్టింగ్లో కటింగ్ చేసేటప్పుడు కొలత అనేది అంత అంత పర్ఫెక్ట్గా కట్ చేయలేదండి. సో నెక్ అంటే ఉక్సులు ఉక్సులు పట్టీలు అవి ఉన్నాయి కదా, సో అదనేది మనం క్లియర్గా కట్ చేయలేదు, అంటే ఉజ్జాయింపున కట్ చేసేసాము. ఇక్కడ చూడండి సేమ్ ఏంటంటే ఆది బ్లౌజ్ని పెట్టుకుని ఎంత వచ్చిందని చెప్పి కొలుచుకుని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అది కట్ చేసేసుకుంటున్నామండి. చూడండి, సో ఆ ఎక్స్ట్రా వచ్చిందాన్ని కట్ చేసేస్తున్నాం అనమాట. అంటే ఉక్సులు పట్టీలు అనేవి కొంచెం పొడవు వచ్చినవి, ఆ పొడవు అనేది మనం ఉజ్జాయింపుని కట్ చేసేసామండి. కటింగ్లో అంతా మార్క్ చేసుకోలేదు, పర్ఫెక్ట్ మార్కింగ్ అనేది చేయలేదు.
తర్వాత హ్యాండ్స్ మీద
సో మీరు ఆ వీడియో చూసినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ అనేది జాయింట్ చేస్తున్నామండి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ పెట్టేసేసి షోల్డర్స్ అనేది జాయింట్ చేస్తున్నాం. మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక సైడే ఉండేటట్టు చూసుకుని జాయింట్ అనేది వేసుకోవాలి. అటాచ్ చేసుకున్నామండి, షోల్డర్స్ అనేది అటాచ్ చేసాము.
సెకండ్ పెట్టేది కొంచెం లైట్గా పెట్టేసి
తర్వాత వచ్చేసి నెక్ పీసులు అనేది నెక్కి క్రాస్ ముక్కలు అనేది కట్ చేసుకున్నాం కదా మనం కటింగ్ వీడియోలో.
కొంచెం లైట్
సో ఆ క్రాస్ ముక్కల్ని జాయింట్ వేసుకుంటున్నామండి, అంటే అటాచ్ చేసుకుంటున్నాం. పొడవుగా ఒక పొడవు పీస్ వచ్చేటట్టు మనం ఇలాగా పీసులన్నీ కలిపి కుట్టేసుకుంటున్నాం అనమాట. సో నెక్ వేసుకోవాలండి మనం, నెక్కని కుట్టుకోవాలి నెక్స్ట్. సో ఇక్కడ పీసులు తక్కువైతే వేరే ఫ్యాబ్రిక్ క్లాత్ కూడా కొంచెం జాయింట్ అనేది వేసాము. సో చూడండి, నెక్ అనేది పైన మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకున్నాం ఫస్ట్. మనకి బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ రెండు ఒకేసారి అయిపోతాయండి. షోల్డర్స్ అనేది జాయింట్ చేసేసాం కదా. సో ఫస్ట్ కొంచెం కొంచెం ఎక్స్ట్రాగా పెట్టుకుని స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాం చూడండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈ మనం క్రాస్ ముక్కలు ఏవైతే కుట్టుకున్నామో అవన్నీ కూడా ఇలా పెట్టేసి ఒక స్టిచ్ అనేది హాఫ్ ఇంచు ఖర్చుతోటి మనం వేసుకుంటున్నాము. అంటే మనం ఎంత ఖర్చు అయితే వదిలిపెట్టామో అంత ఖర్చు కుట్టుకోవాలండి, లేకపోతే మళ్ళీ అది వెడల్పుగా వచ్చేస్తూ ఉంటుంది చూడండి. సో అక్కడ కూడా కొంచెం ఎక్స్ట్రాగా ఉంచాము, అంటే లోపలికి మడిచి కుడతాం కదా. సో చూడండి ఇక్కడ ఇలా పెట్టాలన్నమాట. ఆ ఎక్స్ట్రాది లోపలికి మడిచి మళ్ళీ ఒక ఫోల్డ్ వేసేసి లోపలికి స్టిచ్ చేసేయాలన్నమాట. ఇది చాలా సన్నగా వేసుకోవచ్చు, ఎంత సన్నగా వేస్తే అంత బాగుంటుందండి నెక్ వేయడం అనేది. ఎక్కువగా లాగి వేయకూడదండి, జస్ట్ అలా పెట్టేసి వేసేయాలి. లాగి వేసినట్లయితే ఏమవుద్దంటే నెక్ అనేది సాగిపోయి మనకి షోల్డర్స్ అనేది జారిపోతూ ఉంటాయి. ఇది ఒక మెయిన్ పాయింట్ అండి. ఈ నెక్ వేసే ప్రాసెస్ అనేది ఉంది చూసారా, ఇది కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. చాలామంది లాగి లాగి వేస్తూ ఉంటారు. పైన మనకి క్రాస్ ముక్కలు పెట్టేసి లాగి వేస్తారనమాట. అలా లాగకూడదు, జస్ట్ అలా వేసామా లేదా అన్నట్టుగా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి, లేదంటే సాగిపోతూ ఉంటుంది. సో అదంతా లా మనం మడిచేసి కుట్టేసాం కదా, అది అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకి లోపల వైపు మనకి మెయిన్ ఫ్యాబ్రిక్కి లోపల వైపు లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టేసి ఆ స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
అని చెప్పేసి
సో టూ హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. సో ఇక్కడ ప్రాసెస్ ఏంటంటే ఫ్రెండ్స్, లోపల వైపు కాకుండా మనకి ఏదేంటంటే ఆ చేతి పని చేసే పని లేకుండా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నామండి ఇక్కడ. అంటే ఏం లేదండి, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ వేసేసి దాన్ని స్టిచ్ చేసి మళ్ళీ లోపలికి ఒక లోపల వైపుకి మడచాలన్నమాట. సో ఇట్లా ఇక్కడ మనం హ్యాండ్స్ కూడా మనం ఉజ్జాయింపున కట్ చేసేసామండి.
అసలు ఏం చూపించకుండా
కటింగ్లో మెజర్మెంట్ ఏం చేయలేదు, జస్ట్ పొడవు అనేది కూడా మనం చూసుకోలేదు.
వచ్చాయి
సో ఇక్కడ మేము పొడవు చూసుకుంటున్నాం చూడండి. పొడవు చూసుకొని ఆ హ్యాండ్ కంప్లీట్గా హ్యాండ్ మనకి పెట్టేసేసుకుని అసలు అది ఎంతవరకు వచ్చింది అనేది జస్ట్ చూసుకొని ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే దాన్ని కట్ చేసేస్తున్నాం అనమాట. కొంచెం పొడవు ఉందండి హ్యాండ్కి, సో దాన్ని కట్ చే కటింగ్ అనేది చేసేసాము. సో తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ భాగం నుంచి పెట్టేసి మనం హ్యాండ్ అనేది జాయింట్ చేసుకుంటున్నామండి. అంటే ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి మనం చేయాలంటే అది హ్యాండ్ ఎంత పొడవు ఉందో తెలియదు కాబట్టి హ్యాండ్ యొక్క మధ్య భాగం షోల్డర్ మీద పెట్టేసి మనం అలా కొలుచుకుంటూ వచ్చి మనం అక్కడి నుంచి స్టిచ్చింగ్ అనేది వేసినట్లయితే మీకు కరెక్ట్గా హ్యాండ్ యొక్క మధ్య భాగం షోల్డర్ మీదే ఉంటుందన్నమాట.
అంతే ఉంది ఇంకా
లేదంటే షోల్డర్ భాగానికి సైడ్కి వెళ్ళిపోద్దండి హ్యాండ్ యొక్క మధ్య భాగం. సో మనకు హ్యాండ్ మధ్య భాగం తర్వాత ఒక కాట్ లాంటిది పెట్టుకోవాలి. అది పెట్టుకున్నట్లయితే మీకు ఈజీగా హ్యాండ్ మధ్య భాగం ఎక్కడుందో తెలిసిపోతుంది. సో రెండో స్టిచ్ కూడా వేసేసుకున్నాము. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చండి. ఒకటికి రెండు సార్లు చూసినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. కొంచెం నేను స్టిచ్చింగ్ దగ్గర కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి. సో అదేవిధంగా సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాము. సో సెకండ్ స్టిచ్ అండి ఇది.
ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందండి.
అదే
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
అది ఉంటుంది వన్ ట్వంటీ.
సో తర్వాత వచ్చేసి సైడ్ అండి. మనకి సైడ్న మనకు జా ఇంకా లాస్ట్ అనమాట. ఇది లాస్ట్ స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాము. జాకెట్కి మెయిన్ ఇంకా ఇదే అనమాట. లూజ్ ఏమైనా ఉన్నా చూసుకోవడం, జస్ట్ హ్యాండ్ దగ్గర నుంచి మనం హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని అక్కడ నుంచి మే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి స్ట్రైట్గా పెట్టేసి ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాము. మీరు గమనించినట్లయితే ఇక్కడ మనం బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేది వేయలేదండి. సో ఆ డాట్స్ అనేది ఎప్పుడు వేస్తామనేది కూడా క్లియర్గా చూపిస్తాను. సో టూ హ్యాండ్స్ కూడా సేమ్ హ్యాండ్ యొక్క లూజ్ ఎంత ఉందో చూసుకోవడం, అక్కడ నుంచి స్టిచ్ అనేది కింద వరకు మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి కింద వరకు స్ట్రైట్గా వేసేయాలండి. ఇంకా మనం చంక లూజు కూడా చూసే పని లేదు ఇక్కడ. జస్ట్ మొత్తం సమానంగా పెట్టుకోవడం. హ్యాండ్స్ ఉన్నాయి కదా, టూ హ్యాండ్స్ సమానంగా పెట్టేసుకుని అక్కడ నుంచి స్ట్రైట్గా వచ్చేయడమేనండి. చూడండి, స్ట్రైట్గా పెట్టేసుకుని వేసేసాము. సో ఇది అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు లూజ్ అనేది చూస్తామండి. మనకు బ్యాక్ పార్ట్ మొత్తం హ్యా ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ పొడవుగా పెట్టేసి మనం ఉక్సుల దగ్గర నుంచి ఉక్సులు పట్టి దగ్గర నుంచి కాజాల పట్టి వరకు కూడా మొత్తం కూడా కొలుస్తాము. చూసారా, కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. ఆ ఎక్స్ట్రా వచ్చిన దాన్ని మనకి డాట్స్కి వేసుకుంటున్నామండి. డాట్స్ అనేది వేస్తున్నాము. ఆ ఎక్స్ట్రా వచ్చిన దాన్ని డాట్స్కి వేస్తున్నాము. బ్యాక్ పార్ట్ డాట్స్ అనేది వేసేసాము. సో ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ పొడవు.
అదే
చూసారా, కరెక్ట్గా ఉంది.
తీసేసి.
సో ఇంకా కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి బ్లౌజ్ లూజ్ అంతా పర్ఫెక్ట్గా వచ్చేసింది కాబట్టి సైడ్ అనేది ఇంకా ఒక రెండు మూడు కుట్లు వేసేసినట్లయితే మనకు బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. స్టిచ్చింగ్ అనేది. ఇంకా బ్లౌజ్ లూజ్ అంతా చూసేసిన తర్వాత సైడు బ్లౌజ్ సైడ్ కుట్లు అనేది మనం ఒకటే వేసాం కదా, సో అవి ఒక రెండు మూడు వేసేసుకుని అటు ఇటు కూడా ఒక రెండు మూడు కుట్లు వేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే దాన్ని నీట్గా కట్ చేసేసుకుని చక్కగా ఓవర్లాప్ ఉంటే ఓవర్లాప్ చేసేసుకోవచ్చండి. తర్వాత ఎమ్మింగ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా స్టిచ్ చేసినట్లయితే మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఈ బ్లౌజ్ యొక్క మీరు కటింగ్ వీడియో చూసినట్లయితే మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుందండి. బ్లా కటింగ్ వీడియోలో ఏమేమి చేసాము, అలాగే స్టిచ్చింగ్ వీడియోలో ఎలా స్టిచ్ చేసాము అనేది మీరు క్లియర్గా రెండూ చూసినట్లయితే మీ బ్లౌజ్ మీరే ఇంట్లో ఉండి చక్కగా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుందండి. అలాగే బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా చక్కగా కుదురుతుంది.
చేస్తే అటువైపు కూడా టైం నడుస్తుందిగా.
సో రెండు వైపులా కూడా రెండు మూడు స్టిచ్లు అనేది ఈ విధంగా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకేమన్నా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. ఫ్రెండ్స్, బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిందండి. ఒకసారి మీరు ఆ లుక్ అనేది చూడండి, బ్లౌజ్ యొక్క లుక్ ఎట్లా వచ్చింది ఏంటనేది చూడండి. చాలా నీట్గా వచ్చిందండి, అలాగే పర్ఫెక్ట్గా కుదిరిందనమాట బ్లౌజ్ అనేది. ఫ్రెండ్స్, వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. Thanks for watching. Thank you.